ఫ్రాన్స్ లో సంచలనం రేపిన సామూహిక అత్యాచార కేసులో బాధితురాలి మాజీ భర్తను కోర్టు దోషిగా తేల్చింది. భార్యకు మత్తుమందు ఇచ్చి పలువురితో అత్యాచారం చేయించిన కేసులో బాధితురాలి మాజీ భర్త డొమినిక్ పెలికాట్ ను ఫ్రాన్స్ లో అవిగ్నాన్ కోర్టు దోషిగా తేల్చింది. నిందితుడికి ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్షను విధించింది. ఈ కేసులో చరిత్రాత్మక తీర్పును ఆశించినట్లు చెబుతున్న పలువురు మహిళలు కోర్టు తీర్పుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఫ్రాన్స్లో భార్యకు మత్తుమందిచ్చి పలువురితో అత్యాచారం చేయించిన కేసులో అక్కడి కోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఫ్రాన్స్లో సంచలనం రేపిన సామూహిక అత్యాచార కేసులో బాధితురాలి మాజీ భర్త డొమినిక్ పెలికాట్ను అవిగ్నాన్ కోర్టు దోషిగా తేల్చింది. ఈ కేసుపై ఇప్పటికే పలుమార్లు విచారణ చేపట్టిన న్యాయస్థానం తాజాగా డొమినిక్ను నేరస్తుడిగా పరిగణిస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ మేరకు ఐదుగురు సభ్యుల ధర్మాసనం తీర్పు వెలువరించింది. ప్రపంచం తలదించుకునేలా ఓ మహిళపై పాశవికంగా ప్రవర్తించిన డొమినిక్కు ఇరవై ఏళ్ల జైలు శిక్షను విధిస్తున్నట్లు న్యాయస్థానం తెలిపింది. దీంతో డెబ్బై రెండేళ్ల డొమినిక్ దాదాపు అతడు మరణించే వరకు జైల్లోనే గడిపే అవకాశం ఉంది. అటు కేసులోని మిగతా యాభై ఒక్క మంది నిందితులకు నాలుగేళ్ల నుంచి పద్దెనిమిదేళ్ల వరకు కోర్టు శిక్ష విధించింది. ఈ తీర్పును వినేందుకు పెద్ద ఎత్తున ప్రజలు, సామాజిక కార్యకర్తలు అవిగ్నాన్ కోర్టు వద్దకు చేరుకున్నారు. నిందితుడికి శిక్ష ఖరారు చేయగానే సంబరాలు చేసుకున్నారు. బాధితురాలికి మద్దతుగా ప్లకార్డులు పట్టుకుని కోర్టు బయట నినాదాలు చేశారు. ఫ్రాన్స్లోని ఓ ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగి అయిన డొమినిక్ పెలికాట్ తన భార్యపై కొన్నేళ్ల పాటు అత్యంత పాశవికంగా వ్యవహరించాడు. రాత్రిపూట ఆమె తినే ఆహారంలో రహస్యంగా డ్రగ్స్ కలిపి తినిపించేవాడు. ఆమె మత్తులోకి జారుకున్న తర్వాత ఇంటికి కొందరు వ్యక్తుల్ని రప్పించేవాడు. వారు ఆమెపై లైంగిక దాడికి పాల్పడుతుంటే రహస్య కెమెరాల్లో రికార్డు చేసి వికృత ఆనందాన్ని పొందేవాడు. ఇలా దాదాపు పదేళ్ల పాటు ఆమెపై అకృత్యాలు సాగించాడు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మధ్య ఈ దారుణాలు చోటు చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. రెండు వేల ఇరవైలో ఓ షాపింగ్ సెంటర్లో డొమినిక్ కొందరు మహిళలను రహస్యంగా వీడియో తీస్తుండటాన్ని అక్కడి సెక్యూరిటీ గార్డు గుర్తించి పట్టుకున్నాడు. అనంతరం పోలీసు విచారణలో అతడి ఫోన్, కంప్యూటర్ను తనిఖీ చేయగా భార్యపై అతడి అకృత్యాలు బయటపడ్డాయి. ఆమెపై పరాయి వ్యక్తులు లైంగిక దాడులకు పాల్పడిన వందల కొద్ది ఫోటోలు, వీడియోలను పోలీసులు గుర్తించారు. డొమినిక్ వ్యవహారం బయటి ప్రపంచానికి తెలియడంతో అతడి నుంచి విడిపోయిన బాధితురాలు కోర్టును ఆశ్రయించారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మధ్య మొత్తం డెబ్బై రెండు మంది తొంభై రెండు సార్లు బాధితురాలిపై అత్యాచారం చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఈ దురాగతాలకు పాల్పడిన వారి వయస్సు ఇరవై ఆరు నుంచి డెబ్బై మూడేళ్ల మధ్యలో ఉంటుందని పోలీసులు వెల్లడించారు. వీరిలో యాభై ఒక్క మందిని గుర్తించగా మిగిలిన వారి ఆచూకీ లభించలేదు. విచారణలో భాగంగా ఇటీవల డొమినిక్ ను కోర్టులో హాజరుపరచగా తనపై మోపిన ఆరోపణలను అంగీకరించాడు. ఆమెపై అత్యాచారం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న మిగతా యాభై మందిని ప్రస్తావిస్తూ వారిలాగే తాను రేపిస్టునని తెలిపాడు. ఈ కేసుపై ఇప్పటికే పలుమార్లు విచారణ చేపట్టిన న్యాయస్థానం వీడియో ఆధారాలను కూడా పరిశీలించి తాజాగా డొమినిక్ ను దోషిగా తేల్చింది.
అయితే కోర్టు తీర్పుపై కొందరు మహిళలు, సామాజిక కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసులో కోర్టు విధించిన శిక్షలు తమను నిరాశకు గురిచేశాయని, చారిత్రాత్మక తీర్పు వస్తుందని ఆశించినట్లు కొందరు అసంతృప్తి వ్యక్తం చేశారు.